శ్రీరామ, ఈరోజు మనము దోసకాయ పచ్చడి చేసుకుందాం. దోసకాయను కొంతమంది కీరా అని కూడా అంటారు. కీరా పచ్చడి, దోసకాయ కీరా పచ్చడి. ఫస్ట్ మనము ఇలా సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు ఫస్ట్ దోసకాయ, మళ్ళీ శనగ్గింజలు, పల్లీలు అని కూడా అంటారు, శనగ్గింజలు, మళ్ళీ శనగపప్పు, వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అని కూడా అంటారు, కొబ్బరి, తురుముకున్న కొబ్బరి. నేను ఎండు కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి అయితే అప్పటికప్పుడు బాగుంటుంది, ఎండు కొబ్బరి అయితే ఎప్పటికైనా అంటే బాగుంటుంది, అది కమ్మగా ఉంటుంది. అది పచ్చి కొబ్బరి వేసి చప్పరిస్తుంది. నేను వేస్తున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు ఉంటే. ఎండు కొబ్బరి, కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర కడిగి ఇలా పెట్టుకున్నాను అన్నమాట. మళ్ళీ ఇంగువ, ముద్ద ఇంగువ, మీకు కావాలంటే పొడి ఇంగువ కూడా వేసుకోండి, ముద్ద ఇంగువ బాగుంటుంది. చింతపండు తగినంత, మీరు ఎంత పులుపు, దోసకాయ కొంచెం తక్కువే పడుతుంది చింతపండు. మళ్ళీ ఎండుమిరపకాయలు చూడండి, ఎండుమిరపకాయలు అంతా విడిపించి ఇలా పెట్టుకున్నాను. దీంతోనే మనం ఇప్పుడేమి ఆవాలు వేసుకోవాలి, ఒక స్పూన్ బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర కూడా అంత టేస్ట్ కదా. జీలకర్ర ఒకటి 1.5 స్పూన్ వేసుకుని మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు కూడా చేదు అనుకుంటారు, చేదు ఉండదు. వేసుకున్నామంటే మంచి సువాసన అన్నమాట, బాగుంటుంది, హెల్త్కి మంచిది. జీలకర్ర మెంతులు ఇదంతా మంచిది కదా. కాకపోతే ఉప్పు. ఇది వేయించుకున్న తర్వాత చూపిస్తాను, వేస్తాను, వేయించి చూస్తాను. నూనె వేసి, కొద్దిగా నూనె వేసి వేయించుకోవాలి. అంత నూనె వేసి వేయించుకోవాలి. స్టవ్ అంటించుకుందాం. ఇది ఇంగువ కూడా దీంతోనే వేయించుకుందాం. ఏమేమి? ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంగువ, ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత మళ్ళీ దీంతో పుట్నాల పప్పు కొంచెము ఇది కూడా వేయించుకుందాం. పుట్నాల పప్పు లైట్గా వేడి చేసుకుంటే పుట్నాల పప్పు, చింతపండు చాలా బాగుంటుంది అన్నమాట.
పసుపు కూడా దీనిలోనే వేసుకునేస్తాము. పసుపు కూడా దీంట్లోనే వేసుకుంటాం.
చెప్పు.
పసుపు ఉండు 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 కున్నాను. కరెక్ట్గా 5 మినిట్స్, అంటే మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ వేయించుకుంటే కమ్మగా బాగుంటుంది. మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు, ఇంగువ మూడు వేగాలి కదా, బాగుంటుంది. కొద్దిగా వేగిన తర్వాత, దోరగా వేగిన తర్వాత పుట్నాల పప్పు వేయించుకుందాం, వేసుకుందాం. ఊరికే వేడి చేసుకుంటే చాలు. చూడండి, అప్పుడే అది వేయించడానికి మొదలు పెడతానే మంచి సువాసన వస్తుందన్నమాట. బాగుంటుంది. అది కూడా హెల్త్కి మంచిది కదా దోసకాయ. అందరూ చేసుకోండి. ఈజీ, చాలా ఈజీ. పదార్థాలు కూడా చాలా తక్కువ, కానీ చాలా బాగుంటుంది అది. దోరగా ఇలాగ వేయించుకున్న తర్వాత పసుపు వేస్తే కూడా మంచిది. మంచిది అంటే బయటకు ప్రతిసారి చెప్తుంటాను, పసుపు వేయకుండా మనం ఏది మేము చేయకూడదు కదా. ఇలాగా చూడండి, వేగిపోయిందనమాట. కొద్దిగా వేగాలి అంతే. కొంచెం చింతపండు కూడా కొద్దిగా వేడి చేసుకుందాం, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే మనం పెట్టుకున్న పుట్నాల పప్పు వేసేస్తాం. ఊరికే ఒకసారి ఇలా అనుకున్నామంటే బాగుంటుంది, సూపర్ అన్నమాట. కొబ్బరి చూడండి, ఇలా వేడి పైన వేసుకునిస్తే కొబ్బరి, పుట్నాల పప్పు, ఎండుమిరపకాయ వేసుకున్నాం. దీంట్లోనే శనగ పల్లి అయిపోయింది అన్నమాట. అన్నీ పడింది. ఇప్పుడు చింతపండు పడింది, ఎండుమిరపకాయలు, పుట్నాల పప్పు, శనగ్గింజలు, లాస్ట్లో ఇది కూడా వేసుకున్నాం. ఉప్పు వేసుకునేస్తాం సరిపడా. అయిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. చూడండి ఇంత బాగుంటుందన్నమాట ఇదంతా వేస్తే. కొత్తిమీర కూడా పచ్చిగా అలాగే వేద్దాం. మిక్సీకి వేసుకుని వస్తాను, ఉండండి ఒక్క నిమిషం. ఇది ఆరిన తర్వాత మిక్సీకి వేసుకుని ఇది కూడా వేసుకునేస్తాం. ఒకేసారి వేసుకునేసి ఇంత మిక్సీకి వేసుకున్న తర్వాత లాస్ట్లో అది ఒక్క ఓన్లీ వన్ తిప్పు, ఎందుకంటే మనకు ముక్కలు తగలాలి కదా అందుకు. లేదు మాకు బాగా పళ్ళు అంతా బాగుందంటే దీన్నంతా బాగా మిక్సీకి వేసేసి అందులో కలిపేసుకోండి. కలిపేసుకుని లైట్గా కొద్దిగా తిరుగుబాటు పెట్టుకున్నా చాలు. లేదు దీంతోనే ఒక రౌండ్ వేసి ఎత్తేసినామంటే కూడా సూపర్. ఎక్కువ నున్నగా కాకూడదు, ఓన్లీ ఇదంతా బాగా మెదిగిన తర్వాత దాన్ని ఒక రౌండ్ చాలు. ముక్కలు ముక్కలుగా తగులుతుంది, దోసకాయ ఫ్లేవర్ బాగుతుంది. ఇది ఆరిన తక్షణము మీకు వేసి పచ్చడి చూపించేస్తాను. అంతే, పచ్చడి రెడీ. మిక్సీకి వేస్తాను, వేసి చూపిస్తాను. ఆరిన తర్వాత వేయాలండి. చూడండి కొన్ని ముక్కలు ఉన్నాయి, నీళ్ళని పడినాయి, బాగా నలిగింది, అంటే మెత్తగా అయింది. పూర్తి పడలేని వాళ్ళకి కంప్లీట్ మెత్తగా కాబట్టి వేయిపోయింది అన్నమాట. రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, అద్భుతం. చూడండి తొందరగా అయిపోతుంది. ముందంతా మేము రోట్లో నూరుతూ ఉంటుంది. రెడీ. రండి. అది వచ్చేస్తుంది. కొంచెం ఫ్లేవర్. దీన్ని ఆఫ్ చేసేస్తా కదా కుదరక్క మళ్ళీ చూసుకోండి. చూడండి రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ.